ఎక్కడ ఉండాల్సిన మేము ఎక్కడ ఉన్నామండి. యాక్చువల్లీ ఇప్పుడు మేము ఒరిస్సా అమ్మవారి పండగల్లో ఉండాల్సిన వాళ్ళమండి. కాకపోతే ఇప్పుడు కుప్పిలి రథం చేయడానికి అయితే వెళ్తున్నాం. అవతల మా తమ్ముడేమో ఇంకా రాలేదేటన్యా అని సీరియస్ అవుతున్నాడు. సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అనుకున్నట్లు జరుగుతాయి ఏంటి. మా బామర్దులేమో హైదరాబాద్ నుండి ఈ పండుగలు చూడడానికి వస్తే నేనేమో అది పక్కన పెట్టి వీళ్ళని రథం పనికైతే తిప్పుతున్నానండి. వీళ్ళకైతే ఈ జర్నీ కూడా నచ్చింది అనుకోండి, ఎందుకంటే సిటీల్లో మన పల్లెటూరులో ఉన్నట్టు ఉండదు కదండి. ఏం పర్లేదులే బావా, రేపు వెళ్దాంలే, ఇంకా రెండు రోజులు పండుగలు అవుతాయి కదా, రేపు వెళ్దాంలే ఏం పర్లేదని వీళ్ళు అంటారు. కానీ నాకేమో ఎప్పుడెప్పుడు వీళ్ళని వీళ్ళ సొంతూరు అదే మా అమ్మమ్మలూరండి హిరమండలం దగ్గర కల్లట, ఆ తరువాత ఒరిస్సా ఇవన్నీ తీసుకెళ్దామా అని ఉంది. ఇలా ఉంది బ్రదర్ పరిస్థితి. అందుకే ఈ ఒక్కరోజు రాలేనంటే అలా అనకబయ్యా, నీకు ఎంత వీలైతే అంత చేసి వెళ్ళిపోగాని ఇప్పుడైతే హ్యాండ్ ఇవ్వకు, లేకపోతే ఈ రథం ఓనర్స్ అయితే నన్ను తిడతారు భయ్యా అని నాకు ఈ పని అప్పగించిన ఈ సతీష్ భయ్య అయితే చెప్పాడండి. నాకు పనిపించినందుకు ఈ భయ్యానైతే తిట్టించడం కరెక్ట్ కాదని ఒక డెబ్బై పర్సెంట్ పని అయితే పూర్తి చేశానండి. ఇక మళ్ళీ రెండు రోజుల తర్వాతేనండి ఇక్కడ రావడం జరుగుతుంది. ఈలోగా అయితే ఒక చిన్న టూర్ వేస్తాం అన్నమాట. Thanks అండి, thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి.